హలో
ప్రశాంతి గారు, నేను రఘు అండి, తొలి వెలుగు, మన తొలి వెలుగు జర్నలిస్ట్.
సార్ నమస్తే, చెప్పండి.
నమస్తే. ఇప్పుడు ఏమైందండి? ఇప్పుడు ఈయన ఉదయ్ భాస్కర్ రెడ్డి గారి ఇంట్లో ఉంటున్నారా మీరు? మీరు మొన్న నాకు మెసేజ్ పెట్టారు కదా, నా వర్షన్ మీరు వినట్లేదని.
అవునండి.
ఇప్పుడు ఏంటండి ఇష్యూ ఏంటి, మీ సమస్య ఏంటి?
మా సమస్య వచ్చేసరికి అదంతా కోర్టులో ఉందండి. మేము అక్కడ రెంట్కున్నాము, వాళ్ళు మాకు చెప్పకుండానే తాళాలు పగలగొట్టారు. తాళాలు పగలగొట్టి మొత్తం లోపలికి వెళ్ళి ఎక్విప్మెంట్ అంతా తీసేసారు. A to Z equipment తీసేసారు అందులో రెండు.
ఓకే.
ఎక్విప్మెంట్ తీసేస్తే పోలీస్ కంప్లైంట్ ఇచ్చినాం. పోలీస్ కంప్లైంట్ ఇచ్చి కోర్టులో ఉందండి. వాళ్ళు ఎవిక్షన్ సూట్ వేసుకున్నారు, మేమేమో ఇంజెక్షన్ సూట్ వేసుకున్నాము.
ఓకే. ఇప్పుడు మీరు రెంట్ రెగ్యులర్గా మీరు పే చేస్తూనే ఉన్నారు కదండి?
అవునండి, ఇప్పుడు లేదు.
ఎప్పటి నుంచి లేదు?
ఏంటండి?
ఎప్పటి నుంచి రెంట్ పే చేయట్లేదు మీరు?
మావి మేము ఏప్రిల్ వరకు పే చేసిన. నేను
ఏప్రిల్ వరకు పే చేసినారు.
ఏప్రిల్ వరకు పే చేసిన. నేను ప్రెగ్నెన్సీగా ఉన్నానని చెప్పి నేను వెళ్ళలేదు. స్టాఫ్ అందరినీ బయటికి గెంటేసేసి.
మరి మీ మీద కాదండి, మీ మీద చెక్ బౌన్స్ కేసు ఇదైంది మరి.
అదే చెక్ బౌన్స్ కేసు మేము షూరిటీ పర్పస్ ఇచ్చినాం. అవి షూరిటీ పర్పస్ ఇచ్చింది, వాళ్ళు చెక్ బౌన్స్ వేసుకున్నారు. ఈవెన్ అది కోర్టులో మేము కౌంటర్ వేసుకున్నాం.
అంటే ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు ఇల్లు ఇప్పుడు మీరేం డిమాండ్ చేస్తున్నారు?
అన్ని కోర్టులోనే ఉన్నాయి. ఏదండి?
ఇప్పుడు మీరు ఆ ఇంటి విషయంలో మీరేం డిమాండ్ చేస్తున్నారు అంటున్నా.
నేనేం డిమాండ్ చేసేది ఉన్నది, నా ఎక్విప్మెంట్ అంతా వాళ్ళే తీసిరు, బోర్డ్స్ అన్ని బయట ఉన్న బోర్డ్స్ మాకు చెప్పకుండా తీసేసిరు, తాళాలన్నీ పగలు కొట్టారు. ఎవరైనా వెళ్తారండి లోపలికి? లోపలికి వెళ్ళి తాళాలు ఒరిజినల్ డాక్యుమెంట్స్ పూర్తిగా A to Z అంతా తీసేసారు వాళ్ళు, మొత్తం తీసేసారు వాళ్ళు.
షూరిటీల కోసం ఎప్పుడు ఇచ్చినారండి చెక్? షూరిటీల కోసం,
ఏంటిదండి?
షూరిటీస్ కోసం మీరు చెక్ ఎప్పుడు ఇచ్చినారు అంటున్నా.
పోలీస్ స్టేషన్లో ఇచ్చినాము, ప్రూఫ్స్ కోర్టులో కూడా సబ్మిట్ చేసామండి.
ఓకే. ఇప్పుడు వాళ్ళు కాదు ఇప్పుడు వాళ్ళు నా దగ్గరకు వచ్చినారండి, అందుకోసం మీ ఫోన్ లైన్ తీసుకున్నాను నేను.
With full statement sir, with స్టేట్మెంట్ ఇచ్చినాము. వాళ్ళు ఏం చేస్తున్నారంటే, అందుకే నేను అనేది మీతో, మీరు నాకు, మీరు వాళ్ళు కాదు వీళ్ళు కాదు, మీరు నాకు ఒక 10 minutes time ఇవ్వండి, నేను మీ దగ్గరకు వస్తా.
నేను అందుకే ఫోన్ చేసినానండి.
నేను ఆ రోజు కూడా అనిల్ గారితో నేను అదే చెప్పిన. నేను
నేను మీకు ఫోన్ చేసింది అందుకే అండి. మీరు రకరకాల, ఇప్పుడు మీరు జర్నలిస్ట్ అంటున్నారు, డాక్టర్ అంటున్నారు, అడ్వకేట్ అంటున్నారు, రకరకాల ఇప్పుడు చాలా మంది బాధితులు వచ్చినారు మా దగ్గరికి.
ఎవరండి బాధితులు దాంట్లో?
ఇప్పుడు ఉన్నారు, ఇప్పుడు మీ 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 టీంలో ఉన్న వీళ్ళందరూ డబ్బులు తీసుకొని చెక్కులు ఇదైన వాళ్ళు. ఇప్పుడు వీళ్ళు ఎవరండి?
ఏంటిదండి?
ఈ కేవీ మూర్తియా? కేవీ మూర్తేనా? 10 లక్షలు.
కేవి మూర్తి.
వెంకట్రావు గారు, వెంకట్రావు గారు.
వెంకట్రావు గారు.
వెంకట్రావు గారికి కూడా ఇవ్వాలా డబ్బులు మీరు?
అవును, వెంకట్రావు గారు నాకు 7 లక్షలు ఇచ్చారు. ఆయన సిపి ఆఫీస్ లో నా మీద చెప్పింది ఆయన. నా ఎక్విప్మెంట్ వాళ్ళ దగ్గర ఉంది.
ఎవరి దగ్గర ఉందండి ఎక్విప్మెంట్ ఏమది?
వెంకట్రావు గారిది. వెంకట్రావు దగ్గర, జోనాథన్ పాస్టర్ గారి దగ్గర ఉంది ఎక్విప్మెంట్. నాది ల్యాబ్ ఎక్విప్మెంట్ అక్కడ ఉంది. నేను వాళ్ళకి పెట్టిన ఆ విషయం మేము మాట్లాడుతున్నాం. మా మమ్మీ వాళ్ళు రాసిచ్చారు. వాళ్ళు ఆల్రెడీ 1.5 lakh మా మమ్మీ వాళ్ళు ఇచ్చిర్రు వాళ్ళకి. 1.5 lakh ఇచ్చిర్రు సార్ వాళ్ళకి.
ఓకే, అదే
ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏమేం చేసిర్రు అవి కూడా నా దగ్గర ఉన్నాయి సార్.
ఏం చేసినారు?
దాంట్లో తప్పేముందండి? ఇప్పుడు నేను అందులో ఫ్రాడ్ చేసింది ఏముందండి?
కాదు మేడం, మీరు ఫ్రాడ్ చేసిరా ఏం చేసిరా అనేది పోలీసులు తెలుస్తారు. కానీ
సార్ అంతే కదా.
ఇప్పుడు వాళ్ళు ఎవరైతే మీరు వాళ్ళతో మాట్లాడిర్రో వాళ్ళ కాల్ ఏం మాట్లాడారు, మీరేం మాట్లాడారు అన్నది కూడా ఉన్నది. మీరు డబ్బులు వాళ్ళ దగ్గర నుంచి తీసుకుని వాళ్ళనే బెదిరిస్తున్నారు కదా ఆ ముసలోళ్ళని.
నేనా నేను బెదిరించిన?
ఆ ముసలోళ్ళ ఫోటో ఏది?
ఎవరినండి? ఎవరిని బెదిరించిన?
మీరు ఆ ముసలి వాళ్ళని బెదిరిస్తున్నారు కదండి. మీ నన్ను బెదిరిస్తున్నారా, నేను డబ్బులు ఇవ్వనా అని ఈ గీలు.
బెదిరించింది
ఇప్పుడు ఉదయ భాస్కర్ రెడ్డి గారు ఇక్కడే ఉన్నారు. ఏందండి ఇప్పుడు ఆమె చెప్పిన దాంట్లో మీకు ఏమైనా అభ్యంతరాలు ఉన్నాయా?
చాలా ఉన్నాయి.
ఏంటది?
రెంట్ ఇవ్వడం లేదు, మార్చి నుంచి ఇవ్వడం లేదు.
ఓకే, అంటే మీరు సామాన్ ఎత్తుకపోయారు అంటుంది కదా, తాళాలు బలగొట్టినట్టు.
సామాన్ ఏం ఎత్తకపోలేదు. వాళ్ళ మనుషులు ఉంటారు కదండి అక్కడ. 8 మంత్స్ నుంచి ఏమైపోయారు మనుషులంతా. ఎవరు తీస్తారు? ఏం పని తీయను, తీసి ఎక్కడ పెట్టుకుంటారు, ఎక్కడ పెడతారు అంటే పోలీసు వాళ్ళు తెలుసుకుంటారు. అది ఏమన్నా ఉంటే గినా ఆ లిస్ట్ ఏముంది పంపించమని చెప్పండి వాళ్ళకు. లిస్ట్ పోలీసు వాళ్ళు పంపించండి, మనకేముంది.
ఇప్పుడు మేము కోర్టులో ఉంది కదా, కోర్టులో ఉన్నది మేము ఇప్పుడు ఏం చెప్పమంటున్నారు కదా. ఇప్పుడు ఈమె వీళ్ళు కూడా కోర్టులో కేసు వేసినారట కదా.
ఏం కోర్టులో ఉంది అది? That is different,
వాళ్ళు కోర్టులో కేసు వేసిర్రు, మేము
okay.
that is different.
కోర్టులో Case వేసినాము.
ఇప్పుడు ఎన్ఐ యాక్ట్, ఎవిక్షన్ సూట్ రెండు సపరేట్, అది నడుస్తూ ఉంటుంది.
రఘు గారు,
But whereas she filed a case against me that అది SC ST under SC ST act పెట్టారు. అది నిజమా అబద్ధం తెలుసుకోవాలి కదా.
కాదు ఇప్పుడు మీరు కాదు కాదు, మొన్న Neel Raju మీద కూడా మీరు కేసులు పెట్టి ఏదో ప్రెస్ మీట్ పెట్టినారు.
దాంట్లో కూడా.
దాంతోనే మీరు మొత్తం ఈ అక్రమ వ్యవహారాలు చేస్తున్నారు, ఈ దందా చేస్తున్నారు మాకు కూడా అర్థమైపోయింది. ఎందుకంటే who is Neel Raj అన్నది I know. Okay, మీరు ఆ పీటరు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగండి, 1 సెకండ్ 1 సెకండ్ ఆగండి, 1 సెకండ్ 1 సెకండ్ ఆగండి మేడం, 1 సెకండ్ ఆగండి.
Neel Raju ఎవరో మీకు ఇప్పుడు తెలుసేమో సార్. మీకు Neel Raj ఎవరో ఇప్పుడు తెలుసు అనుకుంటా. చెప్పండి చెప్పండి చెప్పండి.
Who is Neel Raj అన్నది మాకు తెలుసు. Neel Raju ఏ రకంగా ఈ కమ్యూనిటీలో మోసపోయిన వీడియోలు వ్యవస్థ అంతా కూడా నాకు తెలుసు. సో ఆయన కొట్లాడుతున్నాడు.
ఓకే
మీరు ఆయన మీద ప్రెస్ మీట్లు పెట్టి, ఆయనకి చెప్పు దెబ్బలని ఫోటోలు పెట్టి, కొంతమంది మహిళా సంఘాల నాయకుల పేర్లతో, నాయకురాళ్ళ పేర్లతో మీకు సపోర్ట్ చేస్తూ ఈ మొత్తం మాఫియా ఈ ముఠా అంతా కలిసి ఏం చేస్తున్నదండి?
ఓకే.
ఎవరండి? ఎవరు ముఠా?
ఇప్పుడు ఈ మొత్తం కాదండి, మీరందరూ కలిసి ఇగో ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ పెట్టినారండి, ఏ ఉద్దేశంతో పెట్టినారు?
ఎవరు ముఠా రఘు గారు?
జర్నలిస్టుల
ప్రెస్ మీట్ ఎందుకు పెట్టిందో చూడండి, మీరు ఒకసారి వినండి.
అరే మీరు ఇప్పుడు మీకు కాదు కాదు, జస్టిస్ చంద్రయ్యకి మీకు ఏంటండి?
ప్రెస్ మీట్ ఎందుకు పెట్టిందో, ప్రెస్ మీట్ ఎందుకు పెట్టిందో,
ఆయన ఎందుకు పోలీస్ స్టేషన్లకు ఫోన్ చేసి కేసులు పెట్టమంటాడు?
ఎవరు ఆయన చేసి చెప్పిండా? అది ఇప్పియండి మరి. ఎవరికి ఫోన్ చేసి చెప్పిండు?
పోలీస్ స్టేషన్లకు ఆయన ఫోన్ చేసి ఇగో పలానా పలానా ఆమె వచ్చి కేసు పెట్టింది, ఎఫ్ఐఆర్ ఫైల్ చేయండి అని పోలీసులకు ఎందుకు ఫోన్ చేస్తున్నాడు ఆయన?
ఏ పోలీస్ గారికి ఫోన్ చేశారు?
అరే మేము చెప్తున్నాం కదా.
ఏ పోలీస్ కి?
ఇప్పుడు జస్టిస్ చంద్రయ్యకి మీకు ఎట్లా తెలుసండి?
కాదండి, కాదు కాదు, మీరు మాట్లాడుతున్నారు కదా రఘు గారు.
చెప్పండి.
జస్టిస్ చంద్రయ్య గారు పోలీస్ స్టేషన్ కి ఫోన్ చేసి చెప్పంగానే పోలీసు వాళ్ళు కళ్ళు మూసుకొని పెట్టే అంత లేదు. ఆయన ఎవరికేం ఫోన్ చేసి ఏం చెప్పలేదు. కళ్ళు మూసుకొని కేసులు పెట్టరు. నేను అన్యాయం అయిపోయిన బాధితురాల్ని, నేను అన్యాయం అయిపోయిన దాన్ని.
ఎట్లా
మీకు అందుకే మీకేం కావాలో చెప్పండి, నేను పంపిస్తా.
ఎట్లా మీరు చెప్పండి మేడం, ఎట్లా మీరు అన్యాయం అయిపోయారు అనేది మీరు చెప్పండి.
ఎట్లయిపోయిందో నేను తెలుసా, ఎట్లయ్యిందో మీకు చూపిస్తా నేను, విత్ ప్రూఫ్లే చూపిస్తా. చూపించినప్పుడు మీరు చెప్పండి, చూపించినప్పుడు నేను చెప్పండి.
అప్పుడు లైన్ మీరు ఒక రెండు విషయాలు చెప్పండి అంటున్నాను. ఫోన్ లైన్లో ఉన్నారు కదా, ఒక రెండు విషయాలు చెప్పండి. ఫలానా ఫలానా వారి పట్ల ఇట్లా నేను నష్టపోయినా అని ఒక రెండు విషయాలు చెప్పండి.
ఏంది ఏమంటారు
ఎట్లా నష్టపోయారు ఒక రెండు ముక్కల్లో చెప్పండి మేడం.
మీకు? ఇప్పుడు ఓనర్స్ అనే వాళ్ళు పూర్తిగా తాళాలు పగలగొట్టి ఎక్విప్మెంట్ మొత్తం తీసేసుకొని, ఏటైతే
ఎవరది?
జస్టిస్ చంద్రయ్య గురించి ఆయన గుమ్మం తొక్కడానికి కూడా మనం అర్హులం కాదంటాడు.
తీసేసుకొని దొంగిలించి, నా డాక్యుమెంట్స్ తో సహా దొంగిలించి నేను హాస్పిటల్
ఆయనతో కేసు ఉంది కదా.
కాదు.
ఇవ్వనందుకు నన్ను ఏ విధంగా నన్ను నరకం చూపించిరో నాకు తెలుసు రఘు గారు. బాధితురాలు నేను, నాకు తెలుసు, అర్థమైందా? నాకు తెలుసు నేను ఎన్ని కష్టాలు పడ్డానో, నన్ను ఏ రకంగా బ్రతకనియలేదు వాళ్ళు నాకు తెలుసు. నేను అప్పు తీసుకొని ఏమీ పారిపోలేదండి. నేను అప్పు కడతానని చెప్పిన జూలై 19వ తారీఖు నా బాబు పుట్టి చనిపోయిండు. బాబు పుట్టి చనిపోయిన కారణంగా నేను వెళ్ళలేదు. అర్థమైందండి మీకు? నేను వాళ్ళకి నేను ఇచ్చి నమ్మకంగానే కట్టుకుంటాను. మీరు కూడా ఫ్రాడ్ లేడీ ఫ్రాడ్ లేడీ అని పెట్టారు, కానీ నేను కట్టుకుంటాను. ఇందులో నేను చేసి మోసం ఏంటిదండి?
ఎప్పుడు కడతారండి? వాళ్ళని బెదిరిస్తున్నారు అప్పు తీసుకున్న వాళ్ళని.
నేనా? నేను బెదిరించిన ఒకటి ఆడియో చూపించమని చెప్పండి.
మీ ఆడియో వినండి, మీ ఆడియో వినండి.
నేను ఏంటండి?
మీరు జస్టిస్ చంద్రయ్య గారి అంటే ఆయన రిటైర్డ్,
చంద్రయ్య, జస్టిస్ చంద్రయ్య ఇంటి గుమ్మం ఎక్కడానికి సరిపోం మనం. మన సేవకులుగా గుమ్మం అయ్యొచ్చు.
Who is అంటే జస్టిస్ చంద్రయ్య ఎందుకు ఎంటర్ అవుతున్నారని నాకు అర్థం కావట్లే. అంటే మీరు మీకేమన్నా మీకు తెలిసిన వాళ్ళ, లేకపోతే మీ అంటే మీ కేసులో రిటైర్డ్?
ఎందులో మేము ఒక కమ్యూనిటీ కాబట్టి ఒక విషయం చెప్తా వినండి. జస్టిస్ చంద్రయ్య గారు అన్యాయాన్ని అక్రమాన్ని చేయడానికి ఏమీ రాలేదు. ఆయన ఓపెనింగ్లకు వచ్చాడు. ఆయనే కాదు, చాలా మంది ఓపెనింగ్స్ వచ్చారు, చాలా మంది అక్కడికి వచ్చారు.
అవును, ఆయనతో కూడా మాట్లాడినా. ఇప్పుడు రాజయ్య ఆడియో ప్లే చేయి, రాజయ్య ఆడియో ప్లే చేయి.
ఏమని?
అరే మొత్తం నేను డిప్యూటీ సీఎం గా, తర్వాత 4 సార్లు ఎమ్మెల్యేగా ఎవరి ఛానల్ కూడా ఇట్లా ఉండదు. ఓన్లీ సింపుల్ లైటింగ్ తోనే వాడు ఇలా చేస్తాడు. చిన్న వెనక మొక్కన అవసరం అయితే ఫ్లెక్సీలు పెట్టి వాడు కొడతాడు. ఇదేంది పర్మనెంట్? ఈ సొంత ఇల్లు లెక్క గిట్ల కట్టుకున్నది ఏంది?
హలో.
సొంత ఇల్లు లెక్క గిట్ల చేసుకున్నది ఏంది? సొంత ఇల్లు లెక్క గిట్ల ఆఫీస్ పెట్టుకున్నది ఏంది? సొంత అరే నీకు దగ్గరకు వచ్చిన వాళ్ళు లేరు, నీ ఆఫీసు.
హలో.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇంతవరకు లేదు సార్, 3 మంత్స్ అయింది.
ఇప్పుడు నేను వచ్చి మాట్లాడతా సార్.
ఆ?
ఫోన్ లో మాట్లాడేది ఏమున్నది? నేను వచ్చి మాట్లాడతా.
ఇప్పుడు వీళ్ళతో డిబేట్ కి కూర్చుంటారా? నేను పిలిపిస్తాను మిమ్మల్ని కూడా.
కాదు సార్, నేను ఏం తప్పు చేసినా మీరు డిబేట్ కూర్చోబెడతారు?
అరే!